అన్నిట్లో నంబర్ వన్ అని చెప్పిన ముఖ్యమంత్రి ఎవరు? ఎవరే? మొన్న మొన్న నేను అసెంబ్లీలో నన్ను లాస్ట్ టైం మాట్లాడినిచ్చారు, రెండుసార్లు రానిలే, మూడుసార్లు మాట్లాడించారు. ఆయన రెండు గంటలు మాట్లాడతాడు, అల్లుడు రెండు గంటలు మాట్లాడతాడు, ఆయన రెండు గంటలు మాట్లాడతాడు. అన్నిట్లో number one, number one, number one దేన్ని అందరూ అంటే తెలంగాణ అందరూ. Number one state, number one state లక్ష రూపాయల రుణమాఫీ చేయలేకపోయింది. నంబర్ వన్ స్టేట్ ఆయన మాటలు చెప్పాలంటే ఏ మేనిఫెస్టో ప్రజల ముందు ఆవిష్కరిస్తామో మేనిఫెస్టో నాలుకకు తుడిచేసుకునేటువంటి ఉత్త కాగితం కాదు. మేనిఫెస్టో అది ఒక భగవద్గీతతో సమానమని చెప్పిన వ్యక్తి కేసీఆర్. కానీ మా నిరుద్యోగ యువతకి మూడు వేల నూట పదహారు ఇవ్వలేకపోయిండు. మా ఆడబిడ్డలకి వడ్డీల రుణాల కింద ఇచ్చేటువంటి వడ్డీ ఇవ్వలేకపోయిండు, నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వలేకపోయిండు. అంటే ఎందుకంటున్నా అంటే గా నంబర్ వన్, గా తురుముఖాన్, గా అనుభవం ఉన్న గా ముఖ్యమంత్రి ఇవ్వకపోతే గీ ముఖ్యమంత్రి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయగలుగుతాడా? సాధ్యమవుతుందా? చాలామంది అనుకుంటుంటే రెండు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నది కదా, ఇవి ఇళ్ళకెళ్ళి ఇవ్వచ్చు కదా అనుకుంటే చాలామంది. ఉండవు. అలా లక్ష ఎనభై వేల కోట్లు, నాలుగు లక్షల తొంభై వేల కోట్లే జీతభత్యాలకు, అప్పులకు వడ్డీలకే పోతాయి. నీకు సంవత్సరానికి మిగిలేది ఐదు వేల కోట్లు, పదివేల కోట్ల కంటే ఎక్కువ లేదు. కానీ ఆ రుణమాఫీ చేయాలంటే at a time thirty four thousand crores కావాలి, ముప్పై నాలుగు వేల కోట్లు కావాలి. మీకు తెలుసు, మొన్న రింగ్ రోడ్ అమ్ముతా వచ్చిన పైసలు, భూములు అమ్ముతా పైసలు కూడా వడ్డీకి సరిపోలే. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఎట్టి పరిస్థితులలో మనం సా శపిస్తలేం, మనం విమర్శిస్తలేం మనం, కానీ అలవి కాని హామీలు ఇచ్చి అధికారాన్ని చేపట్టిండ్రు. తప్పకుండా రేపు వీటిని పరిష్కరించకపోతే గల్లా పట్టి అడిగే శక్తి, సత్తా రేపు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.